సెప్టెంబర్ ఇరవై ఐదు. నిజమైన జ్ఞానం. క్రైస్తవ జ్ఞానం అంటే ఏమిటి? అతడు ఈ లోక తత్వ విచారాల వైపు చూస్తాడా? లేదు. మొదటగా యేసుక్రీస్తు మన జ్ఞానం. యేసుక్రీస్తులో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు గుప్తములై ఉన్నవి. కొలసి రెండు మూడు. నిజమైన జ్ఞానం దిశగా మొదటి అడుగు వేయడమంటే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించడమే. దేవుని వాక్యం కూడా మన జ్ఞానం. నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరుచుకొనబోవు దేశమున మీరాచరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పితిని. ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను. వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. లేఖనాలు మనలను రక్షణార్థమైన జ్ఞానము గలవారిగా చేస్తాయి. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. యాకోబు ఒకటి ఐదు మనం విశ్వాసంతో కూడిన ప్రార్థన ద్వారా జ్ఞానం పొందుతామని సూచిస్తున్నది. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను. దేవుని పరిశుద్ధాత్మ జ్ఞానము ప్రత్యక్షత గల ఆత్మ. ఎఫెసి ఒకటి పదిహేడు. మరియు మనం వాక్యాన్ని నమ్మి ప్రార్థించినప్పుడు ఆయన మనలను అత్యంత జ్ఞానయుక్త మార్గాల్లోకి నడిపిస్తాడు. నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానానికి మూలం దేవుడే. జ్ఞానాన్ని ఇంకే ఇతర మూలం నుండి పొందడమైనా సమస్యలు తెచ్చుకోవడమే. లోకపు నకిలీ జ్ఞానం పొందాల్సిన అవసరం లేదు. అది శరీర కోరికలకు అనుగుణ్యమై సాతాను కార్యం నెరవేరుస్తుంది. మీ జ్ఞానాన్ని దేవుని నుండి పొందండి. ఓ జ్ఞాని ఇలా రాశాడు: యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును. యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా నున్నాడు. సామెతలు రెండు ఆరు ఏడు వచనాలు.
పరిశీలించండి. యెషయా ముప్పై ఇరవై ఒకటి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి వరకు, కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం. చేయాల్సిన పని: మీ జ్ఞానమైన యేసుతో సంబంధం కలిగి ఉండడానికి నిశ్చయించుకోండి. ఈరోజు మీకు ఈ విషయంలోనైనా జ్ఞానం కొదవగా ఉంటే దేవుణ్ణి అడగండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.